దినము దేవుని మాటగా నిర్గమకాండం 19వ అధ్యాయము 5వ వచనం ధ్యానించుకుందాం. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు అని వాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే స్వయంగా ఇశ్రాయేలీకే చెప్తున్నారు. వారిని బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశంలో స్థాపిస్తానని దేవుడు మాట ఇచ్చినప్పటికీ ఇశ్రాయేలు తన ఎదుట పడుతున్నటువంటి ప్రతి చిన్న సమస్యను చూచి భయపడుతూ దేవుని ఔన్నత్యాన్ని కూడా నమ్మకం ఉంచక మోషే మీద దేవుని మీద సణుగుతూ ఉన్నారు. దేవుని మాట నెరవేరుతుందని తెలిసినా కానీ అలక్ష్యం చేస్తూ ఉన్నారు. అయితే ఈ దినము నీవు కూడా ఇశ్రాయేలు వలె దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాలను తృణీకరించుకొని నీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి చిన్న చిన్న ఫెయిల్యూర్స్ని బట్టి దేవునికి దూరం అయ్యే ప్రయత్నం చేస్తున్నావేమో ఒకసారి సరిచూసుకోవాలి. నీవు గనక దేవుని మాట శ్రద్ధగా విని ఆయన నిబంధనలను అనుసరించి నడుచుకున్నట్లయితే ఆయన నిన్ను తన స్వకీయ సంపాద్యంగా చేసుకుంటానని వాగ్దానం ఇస్తున్నాడు.